దాడి ఘటన అనంతరం సీఎం జగన్ మేమంతా బస్సు సిద్ధయాత్రకు జరగనుంది. కేసరపల్లి నుంచి జగన్ యాత్ర ప్రారంభం కానుంది. గన్నవరం, ఆత్కూరు, వీరవల్లి క్రాస్, హనుమాన్ జంక్షన్, పుట్టగుంట మీదుగా జొన్నపాడు చేరుకునున్నారు జగన్. భోజన విరామ అనంతరం జొన్నపాడు, జనార్దనపురం మీదుగా మధ్యాహ్నం మూడున్నరకు గుడివాడ చేరుకోనున్నారు. గుడివాడలో బహిరంగ సభలో జగన్ ప్రసంగించనున్నారు. రాత్రికి నారాయణపురంలో బస చేయనున్నారు. సీఎం జగన్పై దాడి అనంతరం బస్సు యాత్రలో మార్పులు చేశారు. గజమాలకు దూరంగా ఉండాలని నిర్ణయించారు. బస్సుకు కొద్ది దూరంలో భారీ గేట్లు ఏర్పాటు చేయనున్నారు. మళ్లీ దాడులు జరగకుండా పటిష్ట చర్యలు చేపట్టారు.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven.
దాడి ఘటన అనంతరం సీఎం జగన్ మేమంతా సిద్ధం బస్సు యాత్ర జరగనుంది. కేసరపల్లి నుంచి జగన్ యాత్ర ప్రారంభం కానుంది. గన్నవరం, ఆత్కూరు, వీరవల్లి క్రాస్, హనుమాన్ జంక్షన్, పుట్టగుంట మీదుగా జొన్నపాడు చేరుకునున్నారు జగన్. భోజన విరామం అనంతరం జొన్నపాడు, జనార్దనపురం మీదుగా మధ్యాహ్నం మూడున్నరకు గుడివాడ చేరుకోనున్నారు. గుడివాడలోని బహిరంగ సభలో జగన్ ప్రసంగించనున్నారు. రాత్రికి నారాయణపురంలో బస చేయనున్నారు. సీఎం జగన్పై దాడి అనంతరం బస్సు యాత్రలో మార్పులు చేశారు. గజమాలకు దూరంగా ఉండాలని నిర్ణయించారు. బస్సుకు కొద్ది దూరంలో భారీ గేట్లను ఏర్పాటు చేయనున్నారు. మళ్లీ దాడులు జరగకుండా పటిష్ట చర్యలు చేపట్టారు. రైట్ బస్సు యాత్రకు సంబంధించి మరింత సమాచారం ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్,
సౌజన్య, శనివారం రాత్రి విజయవాడ సింగనగర్ లో బస్సు యాత్ర పైన ఉన్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పైన రాయి దాడి ఘటన తీవ్ర స్థాయిలో సంచలనం సృష్టించింది. ఆ తర్వాత ఆయన అదే విధంగా ముందుకు వెళ్లి బస్సు యాత్రని నైట్ షెల్టర్ గా ఉన్నటువంటి కేసరపల్లి వరకు కొనసాగించారు. ఆ తర్వాత వైద్యులు సూచన మేరకు ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్లారు. ప్రభుత్వ ఆసుపత్రిలో కూడా వైద్య పరీక్షలు చేయించుకున్న అనంతరం నిన్న ఆదివారం ఆయన ఒక రోజు విశ్రాంతి తీసుకోవాలని చెప్పి వైద్యులు జగన్ కు సూచించినటువంటి నేపథ్యంలో ఆయన ఆదివారం యాత్రకు బ్రేక్ ఇచ్చారు. ఆ తర్వాత ఈ రోజు సోమవారం ఆదివారం సంబంధించినటువంటి షెడ్యూల్ ఏదైతే ఉందో ఆ షెడ్యూల్ ప్రకారం కేసరపల్లి నుంచి మరి కాసేపట్లో బస్సు యాత్ర ప్రారంభం కాబోతుంది. బస్సు యాత్ర ప్రారంభం తర్వాత షెడ్యూల్ ప్రకారం మధ్యాహ్నం మూడున్నర గంటలకి గుడివాడ చేరుకుంటారు. గుడివాడ బహిరంగ సభ నిర్వహిస్తారు. ఆ తర్వాత రోడ్ షోని కంటిన్యూ చేసి నారాయణపురం వద్ద నైట్ హాల్ట్ సెంటర్ కి చేరుకోబోతున్నారు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఈ నేపథ్యంలోనూ భారీ ఎత్తున భద్రతా బందోబస్తు ఏర్పాట్లు చేశారు. గుడివాడ నియోజకవర్గం పరిధిలో, అదేవిధంగా గన్నవరం నియోజకవర్గం పరిధిలో జరిగేటువంటి ఈ రోజు షెడ్యూల్ కు సంబంధించినంత వరకు కూడా భారీ ఎత్తున భద్రతకు సంబంధించినటువంటి అంశాలు, వ్యక్తిగతంగా ముఖ్యమంత్రిని టార్గెట్ చేస్తూ రాయి దాడి చేసినటువంటి నేపథ్యంలో అటువంటి ఘటనలు మళ్లీ పునరావృతం కాకుండా ఇప్పటికే పోలీస్ యంత్రాంగం కూడా ప్రత్యేకమైనటువంటి చొరవ చూపించింది. ఇందులో భాగంగానే ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు ఏదైతే సభ జరుగుతుందో అదేవిధంగా బస్సు యాత్ర వెళ్ళేటువంటి రూట్లలో కూడా జనాన్ని కొంతవరకు దూరంగా పెట్టి అభివాదం చేసే విధంగా షెడ్యూల్ ని రూపొందించారు. అందులో భాగంగానే బస్సు యాత్ర నిర్వహణకు సంబంధించినటువంటి బారికేడింగ్ లో కూడా మార్పులు చేర్పులు చేశారు. అదేవిధంగా బహిరంగ సభ జరిగేటువంటి ప్రాంతంలో కూడా బారికేడింగ్ వ్యవస్థని పోలీసు యంత్రాంగాన్ని మరికొంతమందిని ఆయా స్టేజీకి సంబంధించినటువంటి పరిసరాల్లో మోహరించినటువంటి సిచ్యువేషన్ ఉంది.
Right right thank you Harish. దాడి ఘటన అనంతరం సీఎం జగన్ మేమంతా సిద్ధం బస్సు యాత్ర జరగనుంది. కేసరపల్లి నుంచి జగన్ యాత్ర ప్రారంభం కానుంది. గన్నవరం, ఆత్కూరు, వీరవల్లి క్రాస్, హనుమాన్ జంక్షన్, పుట్టగుంట మీదుగా జొన్నపాడు చేరుకునున్నారు. రేటు ఇదే విషయానికి ఏలూరు నుంచి ఏలూరు జిల్లాకు సంబంధించి జగన్ బస్సు యాత్రకు సంబంధించి మరింత సమాచారం ప్రతినిధి భార్గవ్ అందిస్తారు.
పశ్చిమ గోదావరి జిల్లాలోకి సీఎం జగన్ బస్సు యాత్ర రాబోతోంది. ఇప్పటికే అటు జగన్ పై విజయవాడలో జరిగిన దాడి నేపథ్యంలో ఒక రోజు బ్రేక్ పడిన తర్వాత ఈ రోజు ఉదయం నుంచి కూడా కేసరపల్లి నుంచి యాత్ర ప్రారంభం కాబోతుంది. కేసరపల్లి, గన్నవరం మీదుగా కూడా మధ్యాహ్నానికి హనుమాన్ జంక్షన్ వరకు కూడా ఆయన చేరుకోబోతున్నారు. జొన్నపాడు సమీపంలో భోజన విరామానికి ఆగబోతున్నారు. భోజన విరామం అనంతరం నాగవరపాడు మీదుగా కూడా మళ్ళీ పబ్లిక్ మీటింగ్ లో కూడా జగన్ పాల్గొని ప్రసంగించబోతున్నారు. బస్సు యాత్రలో బహిరంగ సభ, మేమంతా సిద్ధం బహిరంగ సభలో ప్రసంగించిన అనంతరం కూడా సాయంత్రానికి హనుమాన్ జంక్షన్ మీదుగా కూడా కలపర్రు చెక్ పోస్ట్ వద్ద నుంచి ఏలూరు జిల్లాలోకి ప్రవేశించబోతుంది సిద్ధం బస్సు యాత్ర. అయితే ఏలూరు జిల్లాలో ప్రవేశించిన తర్వాత ఏలూరు జిల్లాలో ఏలూరు, దెందులూరు మీదుగా కూడా అటు కలపర్రు క్రాస్ దాటిన తర్వాత అటు మొత్తం భీమడోలు, కురెళ్ళగూడెం, పూళ్ళ కైకరం మీదుగా ఈ బస్సు యాత్ర కొనసాగి రాత్రికి నారాయణపురం, ఉంగుటూరు నియోజకవర్గం నారాయణపురానికి చేరుకుని రాత్రికి అక్కడే బస చేయబోతున్నారు సీఎం జగన్మోహన్ రెడ్డి. రేపు నారాయణపురం నుంచి తిరిగి బయలుదేరి భీమవరంలో మేమంతా సిద్ధం బహిరంగ సభలో కూడా సీఎం జగన్ పాల్గొనే విధంగా, ప్రసంగించే విధంగా ఏర్పాట్లు అయితే పూర్తి చేశారు. రూట్ మ్యాప్ కూడా ఖరారైందని కూడా చెప్పుకోవచ్చు. అయితే తొలుత ఈ రోజు భీమవరంలో బహిరంగ సభ జరగాల్సి ఉండగా నిన్న విజయవాడలో జరిగినటువంటి దాడి నేపథ్యంలో ఒక రోజు బ్రేక్ పడి రేపు సీఎం బహిరంగ సభ జరగబోతోంది. అయితే సీఎం పై దాడి జరిగిన నేపథ్యంలో పెద్ద ఎత్తున కూడా నిరసనలు, ఆరోపణలు ప్రతిపక్షాలపై కూడా వస్తున్న నేపథ్యం, అలాగే నిన్న కూడా అటు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ పై రాళ్ల దాడులు జరిగినటువంటి ఘటనల నేపథ్యంలో పోలీసులు మరింత పటిష్ట బందోబస్తు కూడా ఏర్పాటు చేశారు. ఎక్కడైతే సీఎం ఆగుతారు, ఎక్కడ ప్రసంగిస్తారు అనేటువంటి ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అక్కడ పూర్తిగా కూడా క్షుణ్ణంగా పరిశీలించి ఆ ప్రాంతాలను పోలీసులు ఇప్పటికే అధీనంలోకి తీసుకోవడం అయితే జరుగుతోంది. సీఎం వచ్చేటువంటి ప్రతి ప్రాంతంలో కూడా క్షుణ్ణంగా పరిశీలన చేసి పోలీసు భద్రత పెంచిన తర్వాత ఆ ప్రాంతాల మీదుగానే సీఎం జగన్ బస్సు యాత్ర కొనసాగేటువంటి అవకాశం కూడా ఉంది. ఎక్కడ పడితే అక్కడ ఒకవేళ ప్రజలు నిలిపివేసినా సరే అటువంటి పరిస్థితుల్లో అక్కడ నిలిపేందుకు బస్సుకి అనుమతి లేకుండా కూడా ముందుకు సాగేటువంటి కొనసాగేలా ప్రతిష్ట బందోబస్తు కూడా సిద్ధం చేశారు.
రైట్.